Praise lord. ఈరోజు బైబిల్లో నుండి నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ధ్యానించుకుందాం. ఇది నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం మొదటి వచనంలో చూసినప్పుడు, మోషే కొండ దిక్కకుండా తడవు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయము, ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించిన మోషే అనువాడు ఏమైనా మాకు తెలియదని అతనితో చెప్పి. చూసారా, సరిగ్గా నలభై రోజుల క్రితం ఇదే ఇశ్రాయేలీయులు దేవుడు మాట్లాడుతూ ఉంటే మోషేతో అన్నారు, అయ్యో మోషే, నువ్వు మాతో మాట్లాడి మేము వినగలం, కానీ దేవుడు మాట్లాడితే మేము చచ్చిపోతానేమోనయ్యా, నువ్వు ఓ పని చేయి, దేవుడు నీకేం చెప్తే అదంతా మేము చేసేస్తాం, కానీ నువ్వే దేవునితో మాట్లాడు, మాకొద్దు అన్నారు. కానీ ఇప్పుడు మోషే దేవునితో మాట్లాడుతూ ఉంటే, ఇది ఇశ్రాయేల్ కోసం ఆజ్ఞలు తీసుకొస్తూ ఉంటుంటే వీళ్ళకి తడవ చేసినట్టు అనిపించిందట, వీళ్ళకి ఆలస్యం చేసినట్టు అనిపించిందంట. వెంటనే మెతగ్గా ఉన్న అహరోను దగ్గరికి వచ్చి గొడవ పడడం మొదలుపెట్టారు. ఆ మోషే ఏమైపోయాడో తెలీదు, ఆ దేవుడు ఏమైపోయాడో తెలీదు, ఇప్పుడు నువ్వు మాకు పని చేయి, ఓ దేవతను చేసి మమ్మల్ని ఆ దేవత నడిపించేస్తూ ఉంటే మేము ముందుకు వెళ్ళిపోతాం అంటున్నారు. ఇదిగో ఇప్పుడు లోకంలో కూడా ఉన్న ప్రజలు అలాగే ఉన్నారు. మనకంతా ఫాస్ట్గా అయిపోవాలి. దేవుడు సమాధానం ఇచ్చే వరకు, దేవుడు మనకు జవాబు ఇచ్చేది వరకు మనకి ఆగడం తెలియదు. ఇది ఈ కాలంలో మనకన్నీ కూడా చిటికల్లో అయిపోతుంది. అందుకని చెప్పి ఈ కాలంలో ఉన్న ప్రజలకు సహనం తక్కువైపోయింది అని చెప్పి జనం అంతా అనుకుంటున్నారు. అయితే ఈ కాలంలోనే కాదు, ఏ కాలంలో అయినా ప్రజలు ఎలాగే ఉన్నారు, వాళ్ళకే సహనం తక్కువ. అయితే దేవుడు అంటాడు, మీరు ఓర్పు కలిగి ఉండాలని చెప్పి. ఇదిగో ఓర్పు అనేక కార్యాలు చేస్తూ ఉంటుంది. ఓర్పు విజయాలు తెచ్చి పెడతా ఉంటుంది. ఓర్పు మనకు పాఠాలు నేర్పుతూ ఉంటుంది. ఓర్పు మనల్ని విజయ పాటల్లో నడిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు మనం ఓర్చుకోలేక మన భారాల్ని ఇతరుల మీద పెట్టేస్తూ ఉంటాం. ఇక్కడ ఇశ్రాయేలీయులనే చూడండి, వాళ్ళ దేవునితో మాట్లాడడానికి ఇష్టపడడం లేదు, మోషేని దేవుని కోసం పంపించారు. మోషే నీకు భక్తి ఉంటే చూసుకో, నువ్వు దేవునితో మాట్లాడితే చూసుకో, మాకు వద్దు అన్నారు. ఇప్పుడు మోషే దేవునితో మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి మళ్ళీ అసహనం. ఇదిగో మోషే మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఎక్కడికి పోయాడు, రాలేదేంటి, ఓహో అయితే ఇది కాదేమో, మాకు ఇంకో దేవుడు కావాలేమో అని చెప్పి ఒక దూడను తయారు చేసుకుని వాళ్ళ ముందు దేవతని ప్రకటించుకున్నారు. ఇదిగో ఎపిస్ అనే దేవతని దేవుడు ఐగుప్తులో తీర్పు తీరుస్తూ అక్కడున్న పశువులందరినీ మరణించేలా చేశారు. ఇప్పుడు అదే దేవత రూపాన్ని వీళ్ళు తయారు చేసుకుని అది వీళ్ళని బయటికి తీసుకొచ్చింది అంటున్నాడు. అదే దేవతకు దేవుడు తీర్పు తీర్చాడు కదా, అయినా సరే దాన్నే వెంబడిస్తున్నారు. ఇది మనుషుల మూర్ఖత్వం. ఇదిగో మనం ఇలాంటి ఒక మూర్ఖ స్వభావం కలిగి ఉండకూడదని దానికి సాదృశ్యంగానే దేవుడు మనకి వీళ్ళని చూపిస్తున్నాడు. ఇక ఇదే అధ్యాయంలో మీరు మరో వచనం ఆరో వచనం చూస్తే, మర్నాడు వారు ఉదయం లేచి దహన బలులను సమాధాన బలులను అర్పించి అప్పుడు జనులు తింటుకు తాగుటకు కూర్చుండి ఆటకు లేచి. చూసారా, ఇక్కడ జనాలు దూడను తయారు చేసుకున్నారు, దానికోసం చాలా మనస్ఫూర్తిగా అర్పణలన్నీ అర్పించేశారు. ఇదిగో స్త్రీలు బేసిక్గా బంగారం ఇవ్వడానికి అసలు ఇష్టపడరు, కానీ అహరోను అడగగానే వాళ్ళ వాళ్ళ చెవు పోగులన్నింటినీ తీసి ఇచ్చారు. ఇవ్వడం మాత్రమే కాదు, దాన్ని పోత పోసిన దూడగా చేసుకుని దాని దగ్గర తిన్నాను కూర్చుని ఆడడానికి లేచారు.
ఇదిగో చాలామందికి దేవుడు అంటే ఇలాగే కావాలి. దేవుడు అంటే తైతక్కలాడడానికి కావాలి తప్ప దేవుడు అంటే భయం భక్తి. ఇదిగో ఇశ్రాయేలునే చూడండి. ఇస్రాయేల్ దేవుడు మాట్లాడుతుంటే మాతో వద్దు బాబోయ్ అని చెప్పి భయపడ్డారు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన దగ్గరకు వచ్చేవారు ఎప్పుడు పరిశుద్ధంగానే ఉండాలి. దేవుడు వీరికి ఆజ్ఞలు పెట్టాడు, దేవుడు వీళ్ళకి కట్టడలు ఇచ్చాడు. కానీ ఇశ్రాయేలుకి అవి ఏమీ వద్దు, మేము మా ఇష్టం వచ్చినట్టు ఉంటాం, మేము ఏం చేసినా సరే సరే అనే ఒక బొమ్మ మా ముందుంటే చాలు, మమ్మల్ని సరైన దారిలో నడిపించేది, మాకు ఇది తప్పు ఇది రైట్ అని చెప్పేది వద్దు అని చెప్పి ఇది ఇస్రాయేల్ హృదయంలో ఉన్న బలమైన వాంఛ. దాన్ని ఇప్పుడు మోషే దూరంగా ఉండేసరికి వాళ్ళు తీర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు ఒక విషయం మర్చిపోయారు, మోషే దూరంగా ఉన్నాడేమో కానీ దేవుడు కాదు. దేవుడు సర్వాంతర్యామి, సర్వవ్యాపి. ఆయన ఎక్కడైనా ఉంటాడు. ఆయన ప్రతి ఒక్కరి ప్రార్థనని వింటూ ఉంటాడు. ఆయన ప్రతి ఒక్కరిని గమనిస్తూ ఉంటాడు. ఆ విషయాన్ని మర్చిపోయి వీళ్ళు తినడానికి, తాగడానికి, ఆడడానికి లేచారు. ఇదిగో లోకంలో ఉన్న చాలామంది జనులకి దేవుడు అంటే ఇలాగే ఉండాలి. దేవుడు వాళ్ళ తప్పులను చెప్పకూడదు. దేవుడు అంటే సంతోషించడానికి ఒక పాటగా ఉండాలి. ఇదిగో వాళ్ళు అక్కడ తినడానికి, తాగడానికి, గెంతులు వేయడానికి ఇష్టపడతారు తప్ప దేవుడి దగ్గర పాపాలను ఒప్పుకుని పశ్చాత్తాపడి దేవా నేను పాపిని, నా పాపాలను క్షమించమని మాత్రం ఏనాడు అడగరు. ఇదిగో వాళ్ళ పాపాలను విడిచిపెట్టడానికి వాళ్ళు ఏమాత్రం ఒప్పుకోరు. అలాంటి కఠినమైన హృదయం గల వారిని చూపించడానికే దేవుడు ఇదిగో ఈ సందర్భాన్ని మనం ముందుంచాడు. ఇశ్రాయేలే కదా ఒక్కోసారి మనం అలాగే ఉంటాం. ఇదిగో ఈ విషయంలో మనం మనం సరి చేసుకోవాలని దేవుడు చెప్తున్నాడు. ఇక చివరిగా ఇదే అధ్యాయంలో పదకొండవ వచనం చూసినప్పుడు, మోషే తన దేవుడైన యెహోవాను బతిమాలుకుని, యెహోవా నీవు మహాశక్తి వలన బాహుబలం వలన ఐగుప్తు దేశం నుండి రప్పించి నీ ప్రజల మీద కోపం మాననేలా అంటూ చెప్పి మోషే దేవుణ్ణి, మోషే నువ్వు పక్కకు తప్పుకో, నేను వీళ్ళ సంగతి చూసుకుంటానని దేవుడు చెప్తున్నప్పుడు మోషే బతిమాలుతున్నాడు. దేవా దయచేసి ఊరుకోయ్యా, నువ్వే కదయ్యా వీళ్ళని బాహుబలంతో బయటకు రప్పించావు. ఇప్పుడు జనాలు అందరూ అనుకుంటారు, ఇదిగో నువ్వు వీళ్ళందరినీ చంపడానికి తీసుకొచ్చాను, అలాంటి మాట నీకు పడాలని నేను అసలు ఇష్టపడలేదు దేవా అని చెప్పి. మీరు కానీ ఇదే అధ్యాయం చివరి దగ్గరికి వచ్చినప్పుడు మోషే ఇంకో మాట అంటాడు, దేవా నువ్వు వాళ్ళని చేర్చుకుంటావా లేదంటే నా పేరు తీసి అని చెప్పి జీవగ్రంథంలోంచి నా పేరు తీసి అనేంతగా మోషే తెగించాడు. ఇదిగో దేవుడు ఎలాంటి వ్యక్తులనే కోరుకుంటూ ఉంటాడు. మనం కూడా మోషేలాగా ఉండాలి. అవును కదా దేవుడికి తెలుసు కదా నేను ఎందుకు ప్రార్థన చేయడం, అవును కదా దేవునికి తెలుసు కదా మరి నేను ఎందుకు ఇలా చేయడం, ప్రార్థన ఏ విధంగా ఉపయోగపడుద్ది అని చాలామందికి కొన్నిసార్లు డౌట్లు ఉంటూ ఉంటాయి. ఇదిగో ప్రార్థన ఎలాంటిది అంటే, ఒక తండ్రి ఓ కొడుకుని దండించాలి అనుకున్నాడు. ఆ కొడుకు చేసిన తప్పును బట్టి. అతని నిజమైన ఉద్దేశం ఏంటంటే కొడుకుని భయపెట్టాలని మాత్రం, అతను గాయపరచాలని కాదు. కానీ అతను భయపెట్టాలి కాబట్టి కొట్టడానికి కర్రెత్తి ఆ కొడుకు దగ్గరికి వెళ్తా ఉన్నప్పుడు తల్లి మధ్యలో వచ్చుకుని, అయ్యో వద్దండి ఈసారికి వదిలేండి అని చెప్పి బతిమాలుతుంటే ఆ కొడుకు భయపడతాడు కదా, మరలా అలాంటి తప్పు చేయడానికి ముందుకు వెళ్ళడు కదా. ఇదిగో తండ్రి కర్రెత్తి ఆ కొడుకుని చంపడానికి వెళ్తున్నాడే కాదు, ఆ తండ్రి హృదయంలో ఒక వాంఛ ఉంటుంది, తల్లి వచ్చి ఎప్పుడు ఆపుద్దా అని చెప్పి. ఇదిగో తల్లి వచ్చి ఎక్కడ ఆపుకోవడానికి లేట్ అయినా ఆ కొడుకు భయాన్ని కోల్పోతాడని, దాన్ని బట్టి మరలా మరలా అదే తప్పు చేస్తాడని అతని హృదయంలో నిశ్చయించుకుని కొట్టడానికైనా వెనుతిరగడు. కానీ తన హృదయంలో మాత్రం ఒక వాంఛ ఉంటుంది, ఆ తల్లి వచ్చేప్పుడు అడ్డుకుంటుంది. సరిగ్గా అదే సమయానికి తల్లి వస్తే, అయ్యో వదిలేండి చిన్నపిల్లాడు కదా, ఈ ఒక్కసారికి వీడిని ఏమనకండి అని అన్నప్పుడు తండ్రి తన కోపాన్ని అణుచుకున్నట్టు, ఇది ఇంకొకసారి చేద్దాం అని చెప్పి ఆ కొడుకును వదిలేసినట్టు చూడగలం కదా. ఇదిగో దేవుడు కూడా అలాంటి వాడే, ఆయన తండ్రి వంటి వాడు. ఆయన మనల్ని భయపెట్టాలనుకుంటాడు. ఎందుకు? పాపాన్ని విషయమే. ఎందుకంటే పాపాన్ని మనం పదే పదే చేస్తూ ఉంటే, పాపాన్ని మనం చేస్తూ ఉంటే మనం నాశనం అయిపోతాం. అది గ్రహించిన దేవుడు మనం భయపెట్టాలనుకుంటాడు. ఆయన ఉద్దేశం మనం శిక్షించడం కాదు, మనం భయపెట్టడం, మరొకసారి మనం పాపం చేయకుండా ఉండడం. ఇదిగో ఇలా దేవుడు మనల్ని శిక్షించడానికి ముందుకు వస్తూ ఉన్నప్పుడు, ఇదిగో మన పాపాన్ని బట్టి మనం శిక్ష పొందడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మధ్యలో కాచే ఒక వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇది ఇశ్రాయేల్ని కొట్టడానికి దేవుడు వెళ్తూ ఉన్నప్పుడు మోషే అచ్చంగా తల్లి వాళ్ళని వచ్చి అడ్డుకున్నాడు. దేవా వద్దయ్యా, ఈ ఒక్కసారి కోరుకొని. దేవుడి ఉద్దేశం కూడా కొట్టడం కాదు, వాళ్ళు భయపెట్టడం. ఇదిగో అలాగే మనల్ని కూడా దేవుడు ఉండాలని కోరుకుంటున్నాడు. ఇదిగో క్షమించడం అంటే ఇది. చాలామంది కొన్నిసార్లు తమ మీద తప్పుగా ప్రవర్తించడం క్షమించడం అంటే దేవుని చేతిలో పెట్టేసి, దేవా నువ్వు వాళ్ళని నాశనం చేసేస్తావు కదా, నేను ఊరుకునే కూర్చుంటాను అనుకుంటారు. దేవుడు కోరుకునే క్షమాపణ అది కాదు. దేవుడు ఏం కోరుకుంటాడో తెలుసా? దేవా వాళ్ళు పాడైపోయి ఉన్నారు, వాళ్ళు బాగు చేయి అని కోరుకునే హృదయం, వాళ్ళ నాశనం చేయనే హృదయం కదా. ఇదిగో దేవుడు మన దగ్గర నుంచి తల్లి వంటి హృదయాన్ని కోరుతున్నాడు, తన వంటి హృదయం. దేవుడు మనల్ని ఎలా క్షమించాడో మనం కూడా ఇతరులను అలాగే క్షమించాలి. ఇదిగో ఎవరన్నా తప్పులో నశించిపోతూ ఉంటే వాడి చావును వాడు చేస్తాడులే, వాడు నాకు హాని చేసినా సరే నేను వాడిని ఏమనలే, దేవునికి అప్పగించేస్తానులే అంటారు. అలా కాదు, దేవునికి అప్పగించడం అంటే దేవా ఈ వ్యక్తిని నీ చేతిలో పెడుతున్నాను, ఇతను నాకు హాని చేయాలని చూసాడు, ఇతనికి తనకు తానే హాని చేసుకుంటున్నాడు, దేవా ఇతను మార్చు, ఇతని జీవితంలో కార్యం చేయి, ఇతని జీవితాన్ని బాగు చేసి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచు అని చెప్పి వాళ్ళ బాగును కోరుకునేది క్షమాపణ. అదే దేవునికి అప్పచెప్పడం అంటే. మోషే ఇక్కడ అలాగే చేశాడు. ఇస్రాయేలీలు తిరగబడేవారైనా, ఇశ్రాయేలు పాపం చేసి తమకు శాపాన్ని తెచ్చుకోబోయినా మోషే మధ్యలో వచ్చి నిలబడ్డాడు. అలా మధ్యలో నిలబడి కొండ సందుల్లో నిలబడి మొరపెట్టేవారు దేవుడు మనం ఉండాలని కోరుకున్నాడు. అదే విషయాన్ని ఆ దేవుని ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. మరి ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుంటారు కదా. చిన్న ప్రార్థన. పరలోకం తండ్రి, ఇదన్న నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. దేవ, ఈ అధ్యాయంలో నేను మాకు తెలియజేస్తే తండ్రి, సహనం కలిగి దేవ తండ్రి, నీ కార్యం కొరకు ఎదురు చూడాలని తెలియజేస్తున్నాం. దేవాదే విధంగానే తండ్రి నీ యందు ఆనందించాలి కానీ దేవ తండ్రి, లోకంలో ఉన్న విషయాల్లో దేవ తండ్రి ఆనందించకూడదు అని దేవ తండ్రి, ఈ లోకాన్ని బట్టి దేవ తండ్రి ఆనందాన్ని కలిగి ఉంటే అది నీతో వైరం అని దేవ తండ్రి, నీకు మమ్మల్ని దూరం చేస్తుందని తెలియజేస్తున్న దేవ తండ్రి. ఆ విషయాన్ని మా హృదయంలో జ్ఞాపకం ఉంచుకుని మాకు సహాయం చేయి. ఇక చివరిగానే తండ్రి మోషే వలె దేవ తండ్రి నీ ఉగ్రతను ఆపేవారు కదా తండ్రి, ఈ నశించిపోతున్న జనుల కోసం దేవతండి మొరపెట్టేవారుగా దేవతండి, బతిమాలుకునేవారుగా దేవతండి మమ్మల్ని ఉండాలని కోరుకుంటున్నాం. ఆ విధంగా నీ హృదయం కలిగిన తండ్రి నీ వలే దేవతండి మేమును ఉంటకు దేవతండి, నీ స్వరూపంలో మమ్మల్ని మార్చుకొని వేడుకొని దేవతండి. తండ్రి విజ్ఞాపన హృదయాన్ని దేవతండి, భారం కలిగి ప్రార్థించే హృదయాన్ని మా ఒక్కొక్కరికి దయచేయని వేడుకొంచు. నా ప్రభుని ప్రియరక్షకుని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకొని పొందుకుని నిన్నే స్తుతిస్తున్నాను ప్రియ పరలోక తండ్రి. Amen, amen, amen. God bless you. Have a blessed day.